ఓం శ్రీ మాత్రే నమః. జులై 24 సంకటహర చతుర్థి లోపుగా తులా రాశి వారికి ఒక స్త్రీ పగబట్టి చేసేది ఇదే. ఈ విషయంలో జాగ్రత్త. తులా రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశిది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఒక స్త్రీ పగబట్టి మీకు ప్రమాదం తలపెట్టే అవకాశం కనిపిస్తుంది. అయితే ఈ స్త్రీ మీ కుటుంబంలో స్త్రీ అయి ఉంటుంది. మీకెంతో సాన్నిహిత్యం కలిగిన స్త్రీయే మిమ్మల్ని నమ్మించి మరీ మోసం చేసే అవకాశం ఉంది. కాబట్టి స్త్రీ వ్యవహారాల్లో తులారాశి వారు ఎంతో జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. అలానే తులారాశి వారు ఈ సమయంలో వృత్తిపరంగా శుభవార్తలు తొందరలోనే వినబోతున్నారు. విద్యార్థులు కూడా కొన్ని శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా తులారాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా మాత్రం మీరు ఈ సమయంలో ఖచ్చితంగా శుభవార్తలు వింటారని చెప్పుకోవచ్చు. మీ వ్యాపారానికి సంబంధించిన స్థలాలు ఏవైనా కోర్టులో ఉన్నా లేదా వ్యాపారానికి సంబంధించి ఏవైనా వివాదాలు ఉన్నా అవన్నీ కూడా పరిష్కారం అవుతాయి. వాటికి సంబంధించి అనుకూలమైన తీర్పులు రావడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే తులారాశి వారు ఎంతో కాలంగా వ్యాపార పరంగా పార్ట్నర్ల కొరకు వెతుకుతూ ఉన్నారు. కానీ సరైన వ్యక్తులు దొరకకపోవడం వల్ల ఈ ప్రయత్నాలు అనేవి నిరంతరం నిరుత్సాహ ఫలితాలు ఇస్తూనే ఉన్నాయి. ఈ సమయంలో వ్యాపార పరంగా దొరికేటువంటి పార్ట్నర్ల వల్ల మీరు ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. వారు కేవలం వ్యాపార పరంగానే కాకుండా వ్యక్తిగత పరంగా కూడా మీకు ఎంతో సహకారంగా ఉంటారు. వ్యాపార పరంగా ఎంతో కాలంగా వసూలు కాకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి కొన్ని మొండి బాకీలు ఈ మాసంలో వసూలయ్యే అవకాశం కనిపిస్తుంది. పారిశ్రామిక రంగ పరంగా మాత్రం బాగానే కలిసి వచ్చే అవకాశం ఉంది. పరిశ్రమల్లో కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అయితే ఖచ్చితంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. కార్మికుల వల్ల కానీ లేదా యంత్రాలు సడన్గా చెడిపోవడం ఇటువంటి సమస్యలు అయితే కొంచెం ఇబ్బంది పెడతాయి. కానీ భయపడవలసిన అవసరం అయితే లేదు. పని మాత్రం వాయిదా లేకుండా ప్రణాళికల పరంగానే ముందుకు సాగుతూ ఉంటుంది. తులారాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉంటారో చేపల చెరువులు చేసేవారికి బాగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. రైతులకు మాత్రం ఈ సమయంలో రుణ ఒత్తిడి అనేది కొంచెం పెరిగే అవకాశం ఉంది. రుణ సమస్యల వల్ల మానసికంగా నిరుత్సాహపడడం జరుగుతుంది.
తులారాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్యార్థులు ఎంతో కాలంగా రాసి ఎదురు చూస్తున్నటువంటి పరీక్షా ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి మీరు అనుకున్న దానికంటే మంచి మార్కులు సాధించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఈ సమయం నుండి కూడా విద్యార్థులకు అన్ని విధాలా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఏ కోర్సుల్లోకి వెళ్ళినా లేదా ఎటువంటి రంగాలలోకి వెళ్ళినా వాటన్నిటిలో కూడా రాణించడం జరుగుతుంది. విద్యార్థులందరూ కూడా శ్రద్ధ అనేది పెంచుకుంటూ తమ జీవితంలో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు అన్నీ సామరస్యంగానే సాగుతాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉన్నారో వృత్తిపరంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇక ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ రీత్యా మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగపరంగా పై స్థాయి అధికారులకి మీకు అభిప్రాయ భేదాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కొంతమంది వాటిని మనసులో పెట్టుకొని మీ యొక్క వ్యక్తిగతంగా కానీ ఉద్యోగ జీవితంపై కానీ ప్రభావం చూపే అవకాశం ఉంది. అలానే ఉద్యోగ ప్రదేశంలో స్త్రీలతో ఎక్కువగా సంభాషించకపోవడమే మంచిది. స్త్రీ సంబంధిత వివాదాలు కూడా అధికంగానే ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. తులారాశికి సంబంధించి స్త్రీలు ఎవరైతే వ్యాపారాలు ప్రారంభించాలనుకుంటున్నారో లేదా ఇంటి నుండే ఏవైనా చిన్న చిన్న పనులు ప్రారంభించాలనుకుంటున్నారో అటువంటి వారికి సమయం బాగానే కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. తులారాశికి సంబంధించి ఈ సమయంలో ఆరోగ్యపరంగా బాగానే కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. శారీరకంగా శక్తి అనేది పెరగడం వల్ల మానసికంగా కూడా ఎంతో ఉత్సాహంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. దీర్ఘకాలిక వ్యాధులు చాలా వరకు తగ్గుముఖం పట్టే అవకాశం కనిపిస్తుంది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో తోబుట్టువుల మధ్య వివాదాలు ఎక్కువయ్యే అవకాశం కనిపిస్తుంది. ఆర్థిక పరంగా కానీ లేదా ఇతర వ్యక్తుల కారణంగా తోబుట్టువుల మధ్య విడిపోయే వరకు కూడా వివాదాలు వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి తోబుట్టువులతో మాట్లాడుకునేటప్పుడు ఎంతో జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. భార్యాభర్తల వ్యవహారాల్లో ఇతర వ్యక్తుల ప్రవేశం, ముఖ్యంగా స్త్రీల ప్రవేశం కారణంగా చాలా వివాదాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి భార్యాభర్తల సమస్యల్లో ఇతరుల ప్రవేశాన్ని చాలా వరకు తగ్గించడం మంచిది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయాల్లో కనుక ఆటంకాలు ఏర్పడుతున్నట్లయితే ఖచ్చితంగా దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుని 7 మంగళవారాలు కనుక చేసినట్లయితే ఖచ్చితంగా వివాహానికి సంబంధించి శుభవార్తలు వింటారని చెప్పుకోవచ్చు. సర్ప సంబంధిత దోషాలు లేదా కుజ సంబంధిత దోషాలు ఉన్నట్లయితే అటువంటి వారు ఒకసారి శ్రీకాళహస్తి వెళ్ళి రాహుకేతువుల పూజ చేయించుకోవడం మంచిది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం తులారాశి వారి చక్రం తిప్పబోతున్నారు. రాజకీయస్తులకి ఈ సమయంలో మట్టిని పట్టుకున్న బంగారంగా ఉంటుంది. ఆర్థిక పరంగాను రాజకీయ పరంగాను అన్ని విధాలా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. కొంతమంది మిమ్మల్ని ప్రాణంగా నమ్మేటువంటి అనుచరుల బలం అయితే పెరుగుతుందని చెప్పుకోవచ్చు.
అలానే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరించే వారికి కూడా ఆర్థిక పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కానీ స్త్రీ సంబంధిత మోసాలు మాత్రం జరిగే అవకాశం కనిపిస్తుంది. కొంతమంది స్త్రీలు మీపై పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు ఇవ్వడం లేదా మీపై కేసులు ఫైల్ చేసే అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశికి సంబంధించిన వారు ఎంతో కాలంగా కొన్ని స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆర్థిక పరంగా కానీ ఏ ఒక కారణాల వల్ల నిరంతరం ప్రయత్నాలు వాయిదా పడిపోతూనే వస్తున్నాయి. ఈ సమయంలో మాత్రం అటువంటి వాయిదాలన్నీ తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. మీరు అనుకున్న దానికంటే ఇంకా మంచి విలువ ఉన్న స్థిరాస్తిని కొనుగోలు చేయడం జరుగుతుంది. అలానే వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించి కోర్టులో నడుస్తున్నటువంటి వివాదాలు ఏవైతే ఉన్నాయో తీర్పు మీ వైపు వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. తులారాశి వారికి బెట్టింగ్ల విషయంలో మాత్రం విపరీతంగా కోల్పోయే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి బెట్టింగ్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశికి సంబంధించి ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో ఈ సమయంలో ఇన్వెస్ట్మెంట్లు అనుకూలంగానే సాగుతాయని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉన్నారో వృత్తిపరంగా అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వ్యక్తిగత పరంగా కానీ లేదా వ్యాపార పరంగా వాహనాలు కొనుగోలు చేయాలనుకుంటున్నారో ఆ ప్రయత్నాలన్నీ కూడా తొందరలోనే నెరవేరుతాయి. తులారాశి వారికి ఈ మాసం అంతా కూడా శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. కుదిరినట్లయితే సోమవారం శివాలయ దర్శనం చేసుకోవడం, అలానే ఒకరోజు అభిషేకం చేయించుకున్నట్లయితే అన్ని అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.